కలిగించేదాన్ని నేను ఎంచుకోమని చెప్పి శాస్త్రం. యూనివర్స్ అనేప్పుడు it's mixture of good and bad. ఇంకా చెప్పాలంటే గుడ్ అండ్ బ్యాడ్ అనుకుంటా compatible or incompatible. Why because compatible incompatible అన్నాను. నేను ఒక డయాబెటిక్ని, సార్ డయాబెటిక్ కారు. నేను ఇంత స్వీట్స్ నేను తినేసాను, సారు కూడా ఇన్ని స్వీట్లు తిన్నారు. పదార్థం పరిమాణం ఒక్కటే, రుచి ఒక్కటే, అంతా ఒక్కటే. కానీ ఆ సబ్స్టెన్స్ నేను తీసుకున్నాను, అదే సబ్స్టెన్స్ ఆయన తీసుకున్నారు. నేను డయాబెటిక్ని, ఆ సబ్స్టెన్స్ నన్ను ఏం చేస్తుంది? ఒక నాన్ డయాబెటిక్ని అదే సబ్స్టెన్స్ ఏం చేస్తుంది?
పేషెంట్ అవుతాడు అవుతావు.
నేను పేషెంట్ అవుతా, వాడికి ఏమో. పదార్థం ఒక్కటే, సబ్స్టెన్స్ ఒక్కటే, కానీ నీకు సరిపడేది నువ్వు తీసుకోవాలి నాయన. పదార్థం తప్ప. అలాగే మీరు ఒక ఫ్రీ స్పేస్ కూడా ఇలాంటి మిఠాయి లాంటిది అది. ఆ మిఠాయిలో నీకు కావాల్సింది నువ్వు తీసుకొని నువ్వు సేకరించుకోవాలి. దానికి నీ ఆత్మతత్వం నువ్వు తెలవాలి. నీ ఆత్మతత్వానికి అనుకూలమైనటువంటిది నాలుగు గోడల మధ్య ఆర్డర్ను ప్రవేశపెట్టాలి. నీకు కంపాటబుల్గా స్పేసెస్ తీసుకోవాలి. ఆ స్వీట్లో నీకు ఎంత కమ్మదనం కావాలో అంతే తీసుకోవాలి. ఆయనకి ఎంత కమ్మదనం కావాలో ఆయన లెక్క ఆయన తీసుకుంటాడు. కానీ ఒకే కమ్మదనం అందరినీ హీల్ చేయదు ఎప్పుడు. అందుకే సర్వేశ్వరుడు ఈ మానుష్య రూపంలో ఉన్నటువంటి 27 రకాల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళని చూస్తూ ఉంటాడు, ఆనందిస్తూ ఉంటాడు. వాళ్ళని హీల్ చేయడానికి తను ఒక్కడే పూర్ణంగా సరిపోడు కాబట్టి రాముడు, కృష్ణుడు, దుర్గా, గణపతి, పరశురాముడు ఇన్ని రకరకాల దేవుళ్ళ రూపంలో, వాళ్ళ చైతన్యాల రూపంలో తను తను మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నాడు. ఎందుకు? ఎవరికి కంపాటబుల్గా ఉంటే వాళ్ళని ఉద్ధరించడానికి. అందుకే మనకు ఒక దేవుడు లేడు. Why? Because our culture is the soul centric. నేను స్వాతి నక్షత్రంలో పుట్టా, నాకు స్వాతి నక్షత్రం శివాలయంకి వెళ్తే నాకు మోక్షం రాదు, నాకు విష్ణువే మోక్షాన్ని ఇస్తాడు. ఎందుకంటే my self నేను శివాని. ఇక్కడ శివుని యొక్క ఆర్డర్ అలా ఉంది. శివుడి దగ్గరికి వెళ్తే ఏంటి బూడిదా, మా ఇద్దరం రాసుకోవడం ఒకరికొకరు తప్పితే. ఇంకా నాకు మోక్షం కావాలంటే నా సోల్ యొక్క ప్రతిస్పందన వేరే తత్వం కిందకి మారాలి. తత్వం మారిందంటే, నీ రిధం మారిందంటే నీ ఫేట్ మారినట్టు కాదా? ఇంటి ద్వారా ఆ రిధమ్ని చేంజ్ చేయొచ్చు. సో నాకు కంపాటబుల్గా ఉన్న రిధం తెలుసుకొని నేను కట్టాలి. సో శ్రీనుకుమార్ స్వాతి నక్షత్రంలో పుట్టాడు, ఆయన స్వాతి నక్షత్రంలో పుట్టాడు. మాకు అనుకూలమైన రిధం ఏంటి? విష్ణు.
చాలా ఉంటాయి, ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో విష్ణువుని మేము, మాకు లోపం అది, మాకు లోపించింది అది, ఆ తత్వాన్ని మేము తీసుకోవాలి. ఆ తత్వాన్ని ఇంటి లోపల వేసి ఆ ఇంట్లో ఉండడం వల్ల నాలో ఉన్న శివుడు విష్ణు అవడం మొదలు పెడతాడు. ఆ రకంగా transformation of your soul by birth into the extended one, required one,
Desired one.
అది మోక్షం. ఎప్పుడైతే ఇంటి ఆత్మని విష్ణుతత్వానికి వేసి ఈ శివ ఆత్మతో నేను అందులో ఉండడం మొదలుపెట్టానో, ఒక సంవత్సరానికి నేను విష్ణు అయిపోతా, ఇది ఐక్యం అయిపోతుంది అందులో. That is the moksha. Moksha is not about the death. Moksha is not about the ఈ డెలివరీ ఆఫ్ the soul. అది ఉండగానే ఆ తత్వానికి నువ్వు ఐక్యం అవడం. This is the only tool. Indian traditional architecture ధర్మం ద్వారా, ఆయాది గణనం ద్వారా ఒక enclosed space, whatever it the house, గుడి అవ్వచ్చు, బడ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. By creating an enclosed spaces with four walls, we are creating that tattva. మనకు డిజైర్డ్ తత్వం మనం తెలుసుకొని క్రియేట్ చేయాలి. ఇందా చెప్పే కదా, స్పేస్లో ఉన్న కమ్మదనం మొత్తం మనకు వద్దు, మనకు కావాల్సిన కమ్మదనాన్ని మనం తెలుసుకొని అదే ఎక్స్ట్రాక్ట్ చేయాలి. So the space is the mixture of the all the qualities. That's why it is the potential energy. We are calling it as the Shivam. ఆ శివంలోంచి మీరు నేను పుట్టాం. కానీ నువ్వు చైతన్యంగా ఉండడానికి ఇందు లోపల నీ శరీరం లోపల మళ్ళా ఒక ఆత్మకారకంగా ఆయనే ఉన్నాడు. దాన్ని చేంజ్ చేయాలంటే స్పేసే కావాలి. అందుకని ఒక ఎంక్లోజ్డ్ స్పేస్ ద్వారా ఆ లైన్ మనం మారుస్తున్నాం. ఒక ప్రీ ప్రోగ్రామ్డ్ స్పేసు కంపాటబుల్గా ఉన్నది కనుక్కుంటున్నాం ఆయాది గణనం ద్వారా. ఆయాది గణం ద్వారా అలాంటి ప్రకృతిని ఎలా కడితే ఆ స్పందన వస్తుందని చెప్పి క్రియేట్ చేసి అందులో ఉంటున్నాం. నువ్వేమి చేయబాక, ఒక్కసారి అది కట్టిన తర్వాత అందులో ఉండడం మొదలుపెట్టు. It's a frozen music. ప్రతి దాంట్లోనూ ఒక ప్రాక్టీస్ చేయాలి, యోగా, మెడిటేషన్. బట్ ఒక ధర్మబద్ధంగా కట్టిన ఇంట్లో no practice, just stay there, it will take care of you. Why? Because it's a frozen music. Why frozen? It's encapsulated.
శృతి లయ అన్నీ కలిసి ఉంటాయి.
సచ్చినట్టు ఆ శృతి ఫైన్ ట్యూన్ చేసి పెడితే అది ఎక్కడికి పోతుంది? అందుకే శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ శరీరం కూడా ప్రకృతిబద్ధంగా ఉంటే తొందరగా రోగగ్రస్తం కాదు ఆత్మ. సో అందులో ఆయన పాత్ర మనకు కావాలి. సో నేను శివుణ్ణి, ఆయన విష్ణువు అన్నమాట. నరనారాయణని కలిస్తే ఒక మేనిఫెస్టేషన్ జరుగుతుంది.
అర్థమైందా? అందువల్ల ఇవాళ ఆత్మని ఒక లిమిట్ చేస్తూ గోడ కడుతున్నాం. We are giving a shape to the consciousness. ఇల్లు కట్టడం అంటే ఏంటి? 2 బెడ్రూమ్ 3 బెడ్రూమ్ కట్టడం కాదు. We have to give a proper consciousness, a proper rhythm to the space. అది డిఫైన్ చేసి ఆ కొలతలకు నువ్వు గోడ కడుతున్నావు,
బాడీ ఇస్తున్నాం.
ఆ కాన్షియస్నెస్ని నువ్వు ఈ కొలతల్లో ఈ కాన్షియస్నెస్ ఉంటుంది కాబట్టి నా ప్లాట్లో సెట్ బ్యాక్స్ అన్నీ బైలాస్ అన్నీ వదిలిపెడితే ఇంత మిగులుతుంది కాబట్టి ఇందులో డెరైవ్ చేసి మళ్ళీ ఆయనకి రకరకాల షేపులు ఇచ్చి ఉన్నదాని ప్రకారం ఆత్మకి మనం ఒక రూపాన్ని ఇస్తున్నాము. మేము గ్రౌండ్లో ఎందుకు మా చేత 150 రూపాయలు 200 రూపాయలు ఖర్చు పెట్టి అడుక్కి ఒక 5-6 లక్షలు ఫీజు ఇచ్చి చేయించుకుంటున్నారు. అయ్యా మాకు ఆత్మ కావాలయ్యా, మీ అంత మగోడు ఇంకోటి లేడయ్యా, మీరే చేయండి అని ఇస్తేనేగా మేము వెళ్ళాం. నువ్వు ఆత్మ సరిగ్గా లేకుండా నువ్వు ఎంత విలాసవంతంగా కట్టి నువ్వు ఒక టేకు గణపటి అడుగు ఒక 10,000 రూపాయలది పెట్టి, పెద్ద స్లాండియర్ 2 లక్షలది పెట్టి, ఒక 4 లక్షలు పెట్టి ఫ్లోరింగ్ వేయించి మంచిగా అందరిని ఆహ్లాదపరిచి ఒక 500 రూపాయలు ఆకు పెట్టి భోజనం పెడితే ఈ వాస్తు పురుషుడు అలా మాడతాడా ఇంట్లో? ఆయన మారడు.
హంగులు ఆర్భాటాలు.
నువ్వు ఎన్ని చేసుకున్నా నీ లెక్క నేను చూసుకుంటాను అంటాడు ఆయన. ఎందుకు? ఆయన తెలిసిందంతా ఏంటి? నువ్వు నాలో ఉంటే నేను ఐక్యం చేసుకుంటాను అంతే, that's all, I will gobble you sir. ఐక్యము అయ్యే ఒక పద్ధతి రెజనెన్స్ ఉందనుకోండి, అది సమ్మేళనం. నీకు అననుకూలమైనటువంటిది సబ్స్టెన్స్ ఉందనుకోండి,
రిపల్షన్.
అక్కడ మొదలవుతుంది, అక్కడ ఇబ్బందులు మొదలవుతాయి ఆ సోల్స్కి. ఆ సోల్స్కి ఆ ఇబ్బందులు మొదలవడం వల్ల భార్యాభర్తల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, వ్యవస్థల మధ్య తను తీసుకునే నిర్ణయాల వల్ల, ఎందుకంటే ఇక్కడ అది డిజార్డర్ అయింది ఆ స్పేస్ వల్ల. సో నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక ఉంటున్నటువంటి ఎంక్లోజర్ స్పేస్ నిన్ను ఇంపాక్ట్ చేస్తుంది. అది నీ జన్మకుండల్లో జరిగింది నడుస్తుందా అంటే షూర్, నీ జన్మకుండల్లో నువ్వు అనుభవించాల్సింది దాన్ని బట్టి ఒక ఇల్లు యోగిస్తుంది. కానీ ఎప్పుడైతే ఒక అనుభవంలోకి వచ్చి నువ్వు తెలుసుకున్నావో వాళ్ళ తలరాతలు మార్చచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఈ జ్ఞానం నాకు తెలిసింది, బ్రహ్మజ్ఞానం, నా పిల్లలకి తెలవదు. కానీ నా పిల్లలు వాడి యొక్క హోరోస్కోప్ ఏంటో తెలీదు, నాకేమీ తెలీదు. కానీ తండ్రిగా ఒక నాగబంధనం వేశా, నా కొడుకుల యొక్క లయ నాకు తెలుసు కాబట్టి నా కొడుకులు ఇలా ఉండాలని చెప్పి వాడు క్రియేట్ చేశా. సో వాడి జన్మ నక్షత్రంలో ఏం రాసుంది ఏంటి నాకు తెలియదు. ఒక చాలామంది చూసి మీ వాడికి అది నడుస్తుంది ఇది నడుస్తుంది, ఒక ప్రకృతిని క్రియేట్ చేశా. ఈ ప్రకృతిలో ఈ యొక్క ప్రకృతి ఉంటే ఈ రకమైన ఈ ఆలోచన ఇస్తుంది అనేది.
అంటే finally once we know this Brahmagnana, we can ultimately change the fate of any individual. కాకపోతే ఇల్లు కట్టే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నీకు కావాల్సింది ఏంటి, నీకు కావాల్సింది ఏంటి, ఎలాంటిది కావాలి అంటే కొంత ఇంటర్వ్యూ చేయాలి మనం వాళ్ళని, వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకోవాలి. చేసుకొని నచ్చింది మనం వేసేయాలి, వాళ్ళకి చెప్పకూడదు. ఆ రకంగా ఏసప్రాచికి కట్టావా దీన్ని చూపెట్టండి, శుద్ధ ప్రాచికి కట్టావా, లేదంటే ఈ రెండు కట్టిన తర్వాత ఇంకొక లెక్క ఏంటి మనకి, ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు 8x8 వేసావా, 9x9 వేసావా అంటే నీకు స్పిరిచువల్గా వెళ్ళాలా, నీకు మెటీరియలిస్టిక్గా వెళ్ళాలా. మళ్ళీ ఇంకోటి ఏంటి, ఇంకో కారకత్వం కూడా చెప్పాం, 3 కారకత్వాలు.
Inner water. Inner water.
కారకత్వం.
అంటే భూమి నుంచి తీసుకునేది శుద్ధ ప్రాచి ఏసప్రాచి అనేది ఒక రకంగా ఉంటుంది. మళ్ళా ఫేసింగ్ ఆఫ్ the house, మళ్ళీ వీటికి నువ్వు దక్షిణాన్ని కట్టుకోవాలా తూర్పుని కట్టుకోవాలా, దాన్ని బట్టి కొన్ని అట్రిబ్యూట్స్ తీసుకుంటుంది. సో ఇలాగా ఈ ఇన్ని రకాలు కలగలిపితేనే మనకు అమృతం వస్తుంది అక్కడి నుంచి. సో అందువల్ల మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ఇంటికి వాడచ్చా 8x8? ఆబ్వియస్గా వాడవచ్చు, ఇంకా డిజైన్ బాగుంటుంది. ఎందుకు ఆబ్వియస్గా వాడచ్చు?
పాదం పెరుగు.
ఒక స్పిరిచువల్ వెల్బీయింగ్ అనేది ఉంటుంది అందులో, మెటీరియలిస్టిక్ అనేది తగ్గుతుంది. సో ఆల్రెడీ నువ్వు బాగా సంపాదించి లేదా తరతరాలు నాకు ఏదో ఉంది అనుకునేటప్పుడు ఇంక నీకేం కర్మ, నువ్వు 8x8లోనే ఉండొచ్చుగా, నువ్వు ఇంకా వీటి గురించి పరితపించడం దేనికి? దీనికి నేను కట్టుకో, శ్రీను కుమార్ కట్టుకోవాలి. 9x9 ఈస ప్రాచి వెస్ట్ ఫేసింగ్ కట్టి ఎవరు కట్టుకోవాలి?
మెటీరియలిస్టిక్ కావాలన్న వాళ్ళు
నాకు చాలా నాలెడ్జ్ ఎక్కువ అయిపోయింది, కొంచెం పిల్లల్ని బతికించుకోవడానికి నాకు కొంత మెటీరియలిస్టిక్ రావాలి, శ్రీను కుమార్ కట్టుకోవాలి. అందుకే శ్రీను కుమార్ ఒక తూర్పు ఫేసింగ్ ఉన్నదాన్ని వెస్ట్ ఫేసింగ్ కింద మార్చేశాడు ఇక్కడ. సో మనం తెలుసుకున్న నీతి ఏంటి ఈ కాన్వర్జేషన్లో? నీకేం కావాలి? శుద్ధ ప్రాచి కావాలా, ఈసప్రాచి కావాలా? శుద్ధ ప్రాచి అనంతమైనటువంటి ఎర్త్ ఎనర్జీస్ తీసుకుంటావు, ఒక పోటెన్సీ ఎక్కువ ఉంటుంది ఆ ఇంట్లో. ఈసప్రాచి కొంత మెటీరియలిస్టిక్ వెల్బీయింగ్ కావాలి.
కొంచెం
ఈ రెండిట్లో చూస్ చేసుకున్న తర్వాత
డైరెక్షన్.
అదే గ్రిడ్ లైన్స్, అదే పదవిన్యాసం అదంతా వస్తుంది.
పదవి.
మండూక కట్టుకోవాలా, పరమసాయి కట్టుకోవాలా? మళ్ళీ అగైన్ ఇక్కడ కూడా ఒక మెటీరియలిస్టిక్ కావాలంటే ఇది, స్పిరిచువల్ కావాలంటే ఇది. మళ్ళీ ఇందులో కూడా నాకు టూ మచ్గా స్పిరిచువల్ కావాలి, దక్షిణానికి వెళ్ళవయ్యా అంటాం.
నాకు ఉత్తరం ఉందని వస్తాడు ఒకడు, నీకు ఉత్తరమే కడతాం, ఏం చేస్తాం మా కర్మ. కానీ ఏమి కట్టకుండా మన దగ్గరికి వచ్చి నేనేం చేయాలన్నాడు ఒక్కడు కనపడలేను. ఏం చేయాలి? అప్పుడు వాడికి ఆయం కట్టి డిజైన్ ముందే వేసి దానికి స్థానం ఏది వస్తుందో చూసి ఈ కొలతలన్నీ లెక్కలేసి ఇల్లంతా చూపెట్టి కొంత సెట్ బ్యాక్స్ వదిలి ఆ కొలతలను శుద్ధ ప్రాచి మీద ఎక్కడుందో ఎతుక్కోపోరా అని చెప్పి చెప్తాడు. దానికి ఈస్ట్ వస్తే ఈస్ట్, సౌత్ వస్తే సౌత్. కొంతమంది వచ్చి అయ్యా వర్గుల ప్రకారం మాకు తూర్పే బాగుంటుందంట, మాకు ఒకటి దక్షిణమే బాగుంటుంది. నేను ఛాలెంజ్గా చెప్తున్నాను, ఇవాళ నువ్వు ఏ స్థలమైనా తీసుకురా, నీకు నీ నక్షత్రానికి సరిపడేది ఏ దిక్కు తెచ్చినా నేను ప్లాన్ ఇస్తాను. అన్ని దిక్కులు అన్ని నక్షత్ర జాతకులకు ఉపయోగపడతాయి. ఎందుకంటే నువ్వు అందులో వాడేటటువంటి కాన్షియస్నెస్ని బట్టి డైరెక్షన్ ఆఫ్ the face వస్తుంది, యోని. సో దీన్ని 8x8 9x9 అనుకున్న తర్వాత పదవిన్యాసం అంటాం. ఇంకోటి మీరు తెలుసుకోవాలి, ఒక్కసారి ఒక వాస్తు పురుష మండలి అనేది ఎప్పుడైతే మనం క్రియేట్ చేసామో it has all the quality of the nature. బ్రహ్మాండంలో ఉన్నదంతా ఆ చిన్న అన్నంలో ఉంటుంది. అర్థమైందా? అందువల్ల ధర్మబద్ధమైన ఇల్లు కట్టుకుని మీరు అందులో కూర్చుంటే నువ్వు చెప్పేదంతా పరమాత్ముడు అంటాడు. ఎందుకంటే ఒక మినీ బ్రహ్మాండంలో నువ్వు ఉన్నావు, నువ్వు గుడి ఏం అవసరంలో ఆయనే అంటాడు. నీ ఇంటి మధ్య నట్టింటిలో కొలువే ఒక కాస్మిక్ పిల్లర్ రూపంలో ప్రతిధ్వనిస్తూ ఉంటాడు. ఆ రేడియన్స్ చుట్టూ గదులు ఏర్పాటు చేసుకొని ఉన్నావు అంటే, ఒక వాస్తుబద్ధమైన ఇంట్లో ఉన్నావంటే పూజ గది ఎక్కడ కట్టాలి, పూజ గది ఎంత పెద్దది పెట్టాలి. పిచ్చోళ్ళారా, పూజ గది అవసరం లేదు ధర్మబద్ధంగా కట్టుకుంటే. ఎందుకంటే ఆయన నట్టింట్లో ఆయన ఉన్నాడు ఇన్విజిబుల్గా, మంచి బ్రేక్ డ్యాన్స్ చేసుకుంటూ నటరాజు నర్తనం అంటాం. ఆ రేడియన్స్లో మన ఇల్లులు కట్టుకొని ఆయన రేడియన్స్లో మనం జీవిస్తున్నాం. ఇక్కడ గుడితో పని ఏమైనా ఉందా? పూజా రూమ్తో పని ఏమైనా ఉందా? నీ ఇల్లే itself is the manifested form of the దేవాలయ. ఇంకో దేవుడు దేనికి? ఆయన కించపరచడం తప్పితే. ఏమండి, ఒక సర్వేశ్వరుడికి ఒక రిధం పుట్టాలని ఇచ్చాం మనం, మళ్ళీ ఇక్కడ 10 మంది దేవుడి ఫోటోలు పెడతాం, ఆయనకి అపమానం చేసినట్టు కదా.
అంటే ఆయన బ్రహ్మస్థానంలో తాండవం ఆడుతూ ఉంటారు సార్.
తాను వాడుతూ ఉంటాడు.
ఆయన తాండవం ఆడడం కోసం బ్రహ్మస్థానం ఓపెన్ చేయాల్సిన రూల్ ఏమైనా ఉందా?
మంచి క్వశ్చన్ అడిగారు. నో, నువ్వు బ్రహ్మస్థానం ఓపెన్ చేయకపోయినా ఆయన తాండవం ఆడుతూనే ఉంటాడు అక్కడ.
Cosmic energy is universal.
But That middle Brahmasthana is attributed to the space. అందుకని ఎప్పుడైతే నువ్వు ఆ భాగాన్ని స్పేస్కి అట్రిబ్యూట్ చేసావో, the commingle of the earth energies along with the space energies
Cycle complete.
will happen there. ఇంటి ద్వారా ఒక లెక్క వేసాం, అనంతంగా ఒక షవర్స్ లాగా ఒక స్పేస్ షవర్స్ ఆ ఇల్లు అట్రాక్ట్ చేస్తుంది జనరల్గా. Why? Because it's within the ప్రకృతి. ఎప్పుడైతే ఆ యొక్క ఎనర్జీస్ మన్నసూత్రాస్ అంటాం అనమాట, పైనుంచి వచ్చే ఎనర్జీస్ బ్రహ్మస్థానం ద్వారా అది తీసుకుందో, those energies the moment ఇంటికి ఎప్పుడైతే కనెక్ట్ అయినాయో ఈ energies will become this energies. Earth energies space energies commingle అయ్యి అక్కడ ఒక బిగ్ బ్యాంగ్ విధ్వంసం జరుగుతుంది అనమాట. అది కంప్లీట్ వాస్తు ఎఫెక్ట్. అందువల్ల మండువా ఇల్లు అనేది మన భారతదేశంలో కానీ ఇండోనేషియాలో కానీ ఎక్కడైనా చూడండి, ఈ ధర్మం ఉన్న చోటల్లా మండువా ఇల్లు ఉన్నాయి. మెక్సికోలో చూడండి. అంటే బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే the effect will happen. Otherwise okay, ఆయన డ్యాన్స్ చేస్తుంటాడు అక్కడే, కానీ అది కంప్లీట్ కాదు.
Normal.
అందుకే ఆ మండువా ఇది పెట్టి ఆ కంప్లీట్నెస్ తీసుకొచ్చారు. ఆ పిల్లర్ అక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. అందుకే ఎన్ని ఫ్లోర్లు కట్టుకున్నా పైన అక్కడ ఓపెన్ చేసినా ఆ పిల్లర్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఓకే, కింద ఫ్లోర్లన్నీ ఓపెన్ చేయకపోయినా టాప్ మాత్రం ఓపెన్ చేసుకున్నా చాలు, సేమ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఒకటి ఓపెన్ చేసినా చాలు,
ఫ్లోర్ ఫ్లోర్కి సపరేట్ ఎఫెక్ట్ ఉంటుంది సార్.
ఏముండదు, ఒకటే చైతన్యం. అవన్నీ నీలో అంగాలు, నువ్వు నుంచుంటే నీలో అంగాలు. సోల్ ఒకటే ఉంటుంది కదా. నీ చేయి తీసినా కాలు తీసినా నువ్వు అనేవాడు ఉంటావు అది తీనేంత వరకు. ఒక బిల్డింగ్ అనేది ఏంటి, ఒక కంప్లీట్లో ఒక పార్ట్ అది, ఒక ఫ్లోర్ అనేది. నువ్వు ఈ ధర్మబద్ధంగానే కదా దాన్ని పెంచుకుంటూ పోతావు.
అంటే ఫ్లోర్ మారే కొద్దీ పెంచడాలు తగ్గించడాలు చేస్తుంటారు కదా.
పెంచడాలు తగ్గించడాలు అనే కాన్సెప్ట్ అనేది వేరు. ఇది శక్తితత్వాన్ని ఇచ్చేసేదాంట్లో అది వస్తుంది. అది తర్వాత ఎలా మారిందో నేను చెప్తాను. సో ఒక బ్యాలెన్సింగ్ అనేది ఇంపార్టెంట్, ఆ యూనివర్సల్ ఆర్డర్ ఏంటనేది ఇంపార్టెంట్. సో ఆ మన్నసూత్రాస్ అవన్నీ కలిపితే ఇది. సో అందువల్ల కలపకపోతే ఏదైనా అవుతుందా అంటే, కొన్ని చోట్ల చాలా సిల్లీ రీజన్స్ ఉంటాయి, వాళ్ళకి చాయిస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సార్ మాకు ఊడ్చడం ఇబ్బందిగా ఉంది సార్, క్లీన్ చేయడం ఇబ్బందిగా ఉంది సార్, డస్ట్ వస్తుంది సార్, నీ కర్మ పో అని చెప్పి.
ఆ నర్తనాన్ని నీకు ఫ్రీగా వచ్చేటటువంటి ఆ నర్తనాన్ని వదిలి అందులోంచి నాకు కోతులు వస్తాయి, కుక్కలు వస్తాయి, పావురం రెట్టలేస్తుంది, క్లీన్ చేసుకోలేకపోతున్నానని చాలామంది మూసేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి ఏం పడతాం మేము? జాలి పడతాం. నీకు ఎక్కడదా రాసి పెట్టింది పోరా అని.
గ్లాస్ కూడా పెట్టకూడదు అక్కడ, ఓపెన్ పెట్టాలి.
Open is important. Next glass, గ్లాస్లోంచి అట్లీస్ట్ గ్లాస్లోంచి ఎనర్జీ పాస్ అవుతుంది.
at least glass sliding అని పెట్టుకోవాలి.
Why? Because it's not opaque. So అందువల్ల తలరాత అంతే పెట్టుకుంటే మంచిది. ఓకేనా? ఆపండి.